హలో అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో కేక్ ప్రిపేర్ చేశాను. ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి రెసిపీస్ ముందు ముందు ఇంకెన్నెన్నో రాబోతున్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ మెజరింగ్స్ అన్నీ కూడా ఒకే కప్పుతో చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ముందుగా ముప్పావు కప్పు బెల్లం తీసుకొని అందులో పావు కప్పు కన్నా తక్కువగా వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని పాకంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచినట్టయితే బెల్లం అంతా కూడా మెల్ట్ అయిపోతుంది. తర్వాత వేరొక బౌల్ తీసుకొని అదే కప్పుతో హాఫ్ కప్ దాకా పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగులో ఉండలు ఉంటాయి కదా, వాటన్నిటిని పోయేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. పెరుగులో ఉన్నటువంటి ఉండలంతా పోయేదాకా ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, అది చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత థిక్నెస్ వచ్చేంత వరకు కూడా మనం బెల్లం పాకాన్ని పట్టుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా నీట్గా ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా మొత్తం అంతా కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెరుగులో మొత్తం అంతా కూడా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ అదే కప్పుతో పావు కప్పు దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఆయిల్ ఏదైనా సరే ఫ్లేవర్ లేనిది అయి ఉండాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇది మొత్తం కూడా బాగా కలుపుకోవాలి, లేదంటే ఆయిల్ మిక్స్ అవ్వదు అందులో. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే యాలకుల పొడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అదే కప్పుతో వన్ కప్పు గోధుమ పిండి. ఇప్పుడు మనం godhuma Pindi cake చేస్తున్నాం కదా, అందుకని వన్ కప్ గోధుమ పిండి తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోవడం వల్ల బాగా మిక్స్ అవుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, కేక్ ఏదైనా సరే కలుపుతున్నప్పుడు వన్ డైరెక్షన్లోనే కలపాలి, లేదు అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కూడా కలపచ్చు. అలా కాకుండా ముందుకు వెనకాలకి ఎలా పడితే అలా కలిపినట్టయితే కేకు బాగా పొంగదన్నమాట, మంచిగా రాదని అర్థం. ఇలా మొత్తం అంతా కూడా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి బేకింగ్ సోడా యూస్ చేస్తున్నాము. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉన్నట్టయితే అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యూస్ చేయండి. బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక స్పూన్ యూస్ చేస్తే సరిపోతుంది. నేను పెద్ద స్పూన్ యూస్ చేశాను కాబట్టి హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇది స్పూన్ చిన్నదైనట్టయితే ఒక స్పూన్ వరకు తీసుకోండి.
ఇప్పుడు cake బేక్ చేసుకోవడానికి దేంట్లో అయితే బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని అందులోకి ఒక two three drops oil add చేసుకొని ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ యూస్ చేయండి. నా దగ్గర లేదు కాబట్టి ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని అందులోనే కొంచెం గోధుమ పిండితో ఇలా చల్లుకున్నాను. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి cake బ్యాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోవడమే. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మొత్తం అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ట్యాప్ చేసినట్టయితే ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే మొత్తం అంతా కూడా పోయి cake బాగా బేక్ అవుతుందన్నమాట. తర్వాత ఇందులోకి మీ దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఇలా యాడ్ చేసేసుకోండి. cake చూడడానికి బాగుంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్తో ఇలా నేను డిజైన్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీన్ని బేక్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఏదైనా స్టాండ్ అరేంజ్ చేసుకోవాలి. డైరెక్ట్గా పెట్టినట్టయితే మాడిపోతుంది కాబట్టి ఖచ్చితంగా స్టాండ్ అరేంజ్ చేసుకోండి. కడాయి వేడైన తర్వాత cake బౌల్ని అందులో పెట్టేసేసుకోవడమే. ఇలా అరేంజ్ చేసుకొని మూత పెట్టేసి ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచినట్టయితే మన cake రెడీ అయిపోతుంది. మధ్యలో ఒకసారి తీసి చూసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, cake చుట్టూ అంతా బేక్ అయిపోయింది, మధ్యలో కొంచెం ఉంది. అందుకోసం నేను మరొక ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి cake ఎంత బాగా బేక్ అయిపోయిందో. ఇలా ఒకసారి ఏదైనా చాకుతో కానీ లేదంటే టూత్ పిక్తో కానీ ఇలా చెక్ చేసినట్టయితే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇలా తీస్తున్నప్పుడు, ఇలా చెక్ చేస్తున్నప్పుడు దానికి ఏం అంటుకోకుండా వచ్చినట్టయితే మన cake పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందని అర్థం. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని cake బౌల్ని పక్కకు తీసేసుకోవడమే. గుర్తుపెట్టుకోండి, పక్కకు తీసేసిన వెంటనే కేక్ని సపరేట్ చేయొద్దు. ఖచ్చితంగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే దీన్ని మనం cake బౌల్లోంచి తీసుకోవాలన్నమాట. లేదంటే అస్సలు మంచిగా రాదు. వేడి మీద తీసినట్టయితే చిరిగిపోతుంది. అందుకని పక్కన పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసినట్టయితే ఇది పూర్తిగా చల్లారిపోతుంది. చూడండి, చల్లారిపోయిన తర్వాత కలర్ కూడా ఎలా చేంజ్ అయిందో, ఇది చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇప్పుడు మన cake రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.